శ్రీమాత్రైన జయగురు నమ ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ రాశుల వారికి ప్రభుత్వ ఉద్యోగం అనుకూలంగా ఉంటుంది అలాగే ప్రభుత్వ ఉద్యోగం కాకుండా వారు చేసే ప్రయత్నాన్ని బట్టి ఒక పెద్ద జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సంస్థల్లో ఉద్యోగంలో ప్రవేశించడానికి కానీ ఉద్యోగంలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మన మే నెల నుంచి ముఖ్యమైనటువంటి గ్రహాల మార్పు కారణంగా ఏ రాశి వారికి ఏ ఏ ఫీల్డ్ ఏ ఏ పరిశ్రమలు ఏ ఏ సంస్థల్లో అనుకూలత ఉంటుంది అలాగే వారు ఉద్యోగం చేసుకుంటేనే మంచిదా లేదంటే వ్యాపారంలోకి మారితే ఇంకా ఇంప్రూవ్మెంటు సాధించవచ్చా మరి కొందరైతే రెండు రకాలుగా చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది అన్న విషయానికి ముఖ్యంగా ఎవరికైనా జీవితంలో వారి జీవితంలో పైకి రావాలంటే ఒకటి వారు ప్రయత్నం ఉండాలి అలాగే వారికి తగు విధమైనటువంటి అర్హత వారికి ఏ స్థాయిలో ఆ స్థాయిని బట్టి మనం చేసుకుంటే ఆ ప్రయత్నం ముందుకెళ్తుంది తప్ప మన స్థాయిని మించి చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు అత్యాసకు వెళ్ళినట్టు అవుతుంటాయి కాబట్టి దాని వలన కూడా ఉపయోగం ఉండదు బట్ ఏదైనా మీ అర్హత మీ స్థాయిని బట్టి ప్రయత్నం చేసినప్పుడు దానికి గ్రహాల యొక్క సహకారం కూడా కొద్దిగా యాడై అది మీ యొక్క భవిష్యత్తుకి ముందుకు తీసుకెళ్ళడానికి అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది అలాగే మనం ఏదన్నా ఒక వ్యాపారం చేయాలి అనుకున్నప్పుడు వరుసగా వస్తున్నటువంటి ఆ జాతకుడు యొక్క దశలు అంతర్దశలు ఈ గోచారంలో ఈ మధ్యలో ఏళనాడు శని అష్టం శని రాకుండా కంటిన్యూగా ఒక కనీసం ఒక పది సంవత్సరాలైన ఒక మంచి పీరియడ్ ఉంటే ఆ జాతకుడు ఆ ఫీల్డ్లో నిలదొక్కుకొని దాంట్లో ధనం నేము సంపాదించడానికి అనుకూలత ఉంటుంది మనం ఏదైనా ఒక వ్యాపారం కానీ ఒక వ్యవహారం కానీ ప్రారంభించినప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి టైం చూసుకోవడం జరుగుతుంటుంది అంటే ఒక ఆరు నెలల దాకా సంవత్సరం దాకా టైం బాగున్నది కాబట్టి ఈ ప్రారంభం అది బాగానే జరుగుతుంది ఆ సంవత్సరం ఆరు నెలలు దాటిన తర్వాత నెమ్మది నెమ్మదిగా మరి ఆ బ్యాడ్ పీరియడ్ స్టార్ట్ అయినప్పుడు మొత్తం క్లోజ్ అవ్వడం కూడా జరిగే చివరికి అప్పులు మిగిలే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించడానికి రాబోయే దశలతో పెద్దగా అక్కలేదు ఫలితం అక్కలేదు రాబోయే దశ బాగున్నా బాగుపోయినా ఉద్యోగంలో ప్రవేశించాక అది ఉద్యోగంలో ఒడిదొడుకులు ఎదుర్కొన్నా అది కంటిన్యూగా అవడం జరుగుతుంటుంది అంటే ప్రభుత్వ ఉద్యోగం అయినప్పుడు మళ్ళీ ప్రైవేట్ ఉద్యోగం అయినా కాబట్టి కొంత ఆడుపోట్లు ఉంటాయి బట్ ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించాలనుకున్న వాళ్ళకి రాబోయే పీరియడ్ అంతా బాగలేకపోయినా ఇప్పుడు ఉన్న పీరియడ్ బాగుంటాయి అతను ఉద్యోగంలో సక్సెస్ అవడానికి అవకాశం ఉంటుంది అదే వ్యాపారానికి అలా కాదు ఇప్పుడు పీరియడ్ బాగుండాలి రాబోయే పీరియడ్ బాగుండాలి ఆ తర్వాత రాబోయే పీరియుడు బాగుంటేనే వ్యాపార పరంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇన్ని రకాలుగా ఆలోచించి అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టేవాడు ఇవన్నీ ఆలోచించవలసి ఉంటుంది పెట్టుబడి లేకుండా ఏదో రియల్ ఎస్టేట్ లాడుతు ఏదో చేసుకుంటే దానికి పెద్దగా ఆలోచించక్కర్లేదు కేవలం కష్టపడితే చాలు అదృష్టం ఉంటే అదే కలిసి వస్తుంది స్వస్తి అంటే ఇది ఎంట ఈ వీడియోలో మనం రాశి వారికి ఏ వృత్తి రాణించే అవకాశం ఉంది అని పరిశీలించినప్పుడు మరి ఈ రాశి వారికి మేనం అంటేనే సహజ రాశి చక్రంలో పన్నెండవ రాశి ఇది మోక్షానికి కూడా అవుతూ ఉంటుంది అయినప్పటికీ కూడా ఎక్కువగా ఇది విద్యా సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్లు అంటే ఏదైనా డిగ్రీ కాలేజ్ దగ్గర నుంచి హై స్కూల్ దగ్గర నుంచి పీజీ వరకు కూడా ఉన్నటువంటి రెసిడెన్షియల్ పాఠశాలలు స్కూళ్ళు కాలేజీలకి ఈ రాశి చాలా అనుకూలమైనది ప్రశాంతమైనటువంటి జీవితం ఈ రాశిలో వారికి ఉంటుంది అందువల్ల ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు దాని తర్వాత ప్రకృతి వైద్యశాలలు మన అంతా కూడా వనాలాగా అడవిలాగా తయారు చేసి అందులో ఈ ప్రకృతి వైద్యం అందులోనే మమేకం అవుతూ అందులోనే ఉంటూ ఆ వైద్యాన్ని తీసుకునే విధంగా మనకి ఈ ప్రకృతి వైద్యం అన్నది ఇప్పుడు ప్రతి సిటీలో కూడా కనబడుతుంది దానికి కూడా ఈ మీనరాశి మీన లగ్నం వారికే ఎక్కువ అందులో ఇంట్రెస్ట్ ఉంటుంది అది స్థాపించడానికి అవకాశం ఉంటుంది అందులో చేరి వైద్యం చేయడానికి ఉద్యోగం చేయడానికి పేషెంట్గా ఉండడానికి కూడా ఇష్టపడతా ఉంటారు అంటే వీళ్ళు ఎప్పుడూ ప్రశాంతమైన జీవితం కోరుకుంటారు బాగా నగర వాతావరణానికి ఈ గందరగోళానికి దూరంగా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటారు కాబట్టి ఈ ఉద్యోగం కూడా అలాగే అటువంటి వైద్యశాల లేదంటే అటువంటి పాఠశాలలో ఉండే అవకాశం ఉంటుంది అయితే ఇది జలతత్వ రాశి ఆ సింబలే మనకి రెండు చేప గుర్తులు నొటీన్గా తిరుగుతూ ఉంటాయి అందువల్ల సముద్రం ఈ నదులు అంటే ఈ సాల్ట్ పరిశ్రమ అవ్వచ్చు ఈ చేపలకు సంబంధించిన అవ్వచ్చు ఈ షిప్పులు లో ఈ ప్రయాణాలు చేస్తూ ఉంటారు ఈ షిప్పుల్లో దూర ప్రాంతాలకి రెండేసి నెలలు మూడు నెలలు ప్రయాణం చేస్తున్నవారు అలాగే సముద్రంలో ఈ మెరైన్ సంబంధించిన ఇంజనీరింగ్ ఈ పెట్రోల్ ఉత్పత్తులు చేసేవాళ్ళు అంటే కొద్దిగా సముద్రం చుట్టుపక్కల ఉంటుంది వాళ్ళు ఆ మధ్య ప్రాంతంలో వర్క్ చేస్తూ ఉంటారు అటువంటి వాటికి రొటీన్గా మన సిటీలో అయితే ఈ చేపలు ఫిషరీస్ ఎక్స్పోర్ట్ అంటే ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది సాల్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఉంటుంది ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ వారికి అనుకూలంగా ఉంటుంది అంటే ఇది ఈ రాశి వారికి భావం కూడా ధనుసు రాసి దానికి కూడా గురువయ్యాడు కాబట్టి ఈ విధంగా వీళ్ళం ఈ బ్యాంకింగ్ రంగంలో స్థిరపడడానికి ఉంటుంది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ముఖ్యంగా ఎండోమెంట్స్ సంబంధించినవి ఎక్కువగా ఈ ఆశ్రమాలు ఈ దేవాలయాలు ఈ ట్రస్టులు వాటి సంబంధించిన దాంట్లో ట్రస్టీగా ఉండొచ్చు అందులో ఎంప్లాయీగా కూడా ఉండొచ్చు ఈ విధంగా మీరే ఒక ట్రస్ట్ కూడా స్థాపించవచ్చు ఈ విధంగా కంపల్సరిగా మీకు ఈ విధమైనటువంటి ఆధ్యాత్మిక సంస్థలు స్థాపించడం కానీ అందులో ఉద్యోగం చేయడానికి కూడా అనుకూలంగా ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళకి వ్యాపారం అన్నది ఎప్పుడూ కూడా సూట్ అయితే అవ్వదు సేవాభావంతో ఉన్నవి పది మందికి సేవ చేసినవే వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది ఒక వైద్యశాల పెట్టిన ఒక స్కూల్ పెట్టిన పోతే పోయిందో కోటి రూపాయలు మన వల్ల ఈ పది మందికి ఉపయోగపడ్డారు ఉపయోగపడింది అన్నది వీళ్ళ యొక్క భావంగా ఉంటుంది అలాగే వీళ్ళకి ఇంకోటి ఏంటంటే ఈ రీసార్ట్స్ హోటల్స్ అనుకూలంగా ఉంటుంది ఇదే రాశిలో శుక్కుడు ఉచ పొందుతుంటాడు కాబట్టి ఈ సినిమాలకు సంబంధించింది ఈ కళారంగానికి సంబంధించిన డ్యాన్సర్ డ్యాన్సర్లు అలాగే స్క్రిప్ట్ రైటర్సు ఈ స్క్రీన్ పే రాస్తున్న వాళ్ళు అలా కెమెరాకి సంబంధించిన వాళ్ళు ఈ దృశ్యం వాళ్ళ జ్ఞాపక శక్తి వాళ్ళ అవగాహన ఇవన్నీ కూడా ఈ రాసి వారికి పుట్టిన దగ్గర నుంచి కూడా అటువంటి జ్ఞానాన్ని కలిగి ఉంటారు కాబట్టి అటువంటి వాటిలో ఇది ఎక్కువగా అనుకూలించే అవకాశం ఉంది అలాగే పది మందికి ఉపాధి కల్పించడం అంటే పది మందికి ఏమీ లోడ్ లేకుండా చూడటం జరుగుతుంటుంది కాబట్టి వీళ్ళు ఎక్కువగా ఈ హోటల్స్ రెస్టారెంట్స్ రిసార్ట్స్ అలాగే రైల్వే సంబంధించింది ఏరోప్లేన్ సంబంధించింది బస్సుల్లో సౌకర్యాలు అందించడం యాత్రలు ప్రజలు సాధారణంగా చక్కగా చేసే విధంగా టూరిస్టులుగా ఈ ట్రావెల్స్ ఇవన్నీ కూడా ఈ రాశి వారికి చాలా వరకు ఉంటాయి ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు మనం గమనించినా కూడా మరి పూర్వభాద్ర ఈ భాద్ర మనిషి యొక్క యాత్ర సజావుగా సాగడానికి ఈ రెండు నక్షత్రాలు చాలా అనుకూలిస్తూ ఉంటాయి మరి తర్వాత మరి రేవతి నక్షత్రం అనేది సజావుగా మనిషి యొక్క అతని యొక్క జీవిత ధ్యేయాన్ని పూర్తి చేయడానికి సహకరిస్తూ ఉంటుంది వనాల్ని అడవుల్ని రక్షించడం అందులో ఉన్నటువంటి జంతువులకి రక్షణ కల్పించడం అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అలాగే మానవుల దగ్గర నుంచి జంతువులకి హాని కలగకుండా అలాగే అడవి జంతువుల నుంచి మనుషులు కాని కలగకుండా ఉండే విధంగా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు కూడా ఇదే రాశికి ఇదే లగ్నానికి చెందిన వాళ్ళు ఉంటారు కాబట్టి వీళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఎండోమెంట్స్లో నిరాభ్యంతరంగా రాణించే అవకాశం ఉంది వీళ్ళు కూడా సేవాభావంతో ఉంటారు కాబట్టి ఎంత ప్రస్తుతం వృత్తిపరంగా ఎంత ప్రయత్నం చేసినా సరైనటువంటి వృత్తిలో మనం స్థిరపడలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి వారి యొక్క ప్రస్తుతం జరుగుతున్నటువంటి జన్మ జాతకంలో దశ అంతర్దశలను బట్టి ఆధారపడి ఉంటుంది ఇప్పుడు మనం అనుకున్నది అంటే కేవలం కామన్గా గోచారీత్యా ఉన్నటువంటి ఫలితాలు తర్వాత సహజంగా ఏ రాశి వారికి ఎప్పుడు ఏది అనుకూలమో అనుకున్నాం అయితే అన్నిటికీ ఒకే పరిహారం అన్నట్టుగా ఈ ఉద్యోగానికి అంటే ఒక క్రమశిక్షణ ఉద్యోగం అంటే సూర్య భగవాన్ అంటుంది ఖచ్చితంగా టైంకి సూర్యోదయం అవుతుంది సూర్యాస్తం అవుతుంది ఎంత వర్షం వచ్చినా మాకు ఏది వచ్చినా భగవానుడు ఆ టైం టు టైం తన పని చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు అలాగే ఏదైనా గుర్తులో స్థిరపడాలనుకున్నకి ఒక క్రమశిక్షణగా ఒక ఉదయం మేఘూజామనే లెక్స్ ఉండడం అలాగే సాయంకాలం సమయంలో నిద్ర ఇవన్నీ ఒక టైంలో పంచివాటిగా చేయాలి మీరు పొద్దున్న లేచారు ఐదున్నర ఓకే ఏదో పార్క్ వెళ్ళారు వాకింగ్ అరగంట టైం ఓకే టిఫిన్ నైన్ థర్టీ అంటే నైన్ థర్టీకి రోజు భోజనం వన్ థర్టీ టూ అనుకుంటే ఆ టైంలోనే భోజనం సాయంకాలం నాలుగు గంట టీ అంటే నాలుగు గంటలకే తాగాలి మళ్ళీ ఎనిమిది గంటలు ఈ ఈ టైం మెయింటైన్ చేయండి మీరు ఖాళీగా ఉండండి కానీ ఈ ప్రతి పని కూడా ఒక టైంకి గా చేయడం వల్ల అలాగే మీరు ఎక్కడ ఉన్నారు మీ మదర్కి ఫోన్ చేయండి ప్రతిరోజు అదే టైంకి నెగిసిన వెంటనే ఉదయం ఏడు గంటలకి అదే టైం మీరు ఫోన్ చేయండి ఆవిడ ఎదురు చూస్తుంటారు మీ పని కార్యక్రమం పూర్తి ఈ విధంగా ఒక టైం ప్రకారం సిస్టమేటిక్గా మీరు నిరుద్యోగంగా ఉన్న ఉద్యోగం ఉన్న ఈ టైం సెన్స్ పాటించడం వల్ల కంపల్సరిగా మీ యొక్క వృత్తి వ్యాపారాలు ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటారు మీరు ఒక షాప్ పెట్టుకున్న కాలనీలో ఉన్నారు ఒక మంచి రానివ్వండి రానివ్వండి టైం చేయండి ఉదయం ఆరు గంటలకి షాప్ ఓపెన్ చేయమని బోర్డు రాయండి ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల దాకా ఉంటుంది ఎంత ఇబ్బంది వచ్చినా ఒక రూపాయి అమ్మకపోయినా ఉదయం ఆ నుంచి సాయంకాలం దాకా ఓపెన్ అయి ఉంటే నెమ్మది నెమ్మది నెమ్మదిగా మీ కస్టమర్స్ పెరుగుతారు సమయంగా ఆ టైంకి వచ్చి తీసుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది అదే ఒకరోజు పది గంటలకి ఒకరోజు సాయంకాలం నాలుగు గంటలకు క్లోజ్ చేయడం ఈ వర్షం వచ్చిందని క్లో సేవ ఈ విధంగా చేయడం వల్ల మీ కస్టమర్ మీ దాకా నాడు ఎక్కడో అక్కడ బయట నుంచి కొనుక్కొని మీరు ఉంటారో ఉండ తెలియదు కాబట్టి వాడు ముందు ఏర్పాటుతోనే రావడం జరుగుతుంటుంది కాబట్టి వ్యాపారం అయినా ఉద్యోగం అయినా క్రమశిక్షణ టైం టైం మెయింటైన్ చేయండి ఇదే దైవారాధన లాంటిది అంటే వర్క్ ఈజ్ వర్షిక్ డ్యూటీ ఇస్ గాడ్ అన్నట్టుగా మీరు ప్రవర్తిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం అయినా వ్యాపారం అయినా సక్సెస్ అవుతారు దాంతోపాటు ఏంటంటే ప్రతిరోజు సూర్య భగవాన్ ఆరాధన అంటే అతనే క్రమశిక్షణ కారణం అవుతుంటాడు ధనాన్ని ఇచ్చేది కూడా సూర్య సూర్యభగవాన్ే కాబట్టి ఈ విధంగా మీరు సూర్య భగవాన్ని పూజించుకోవడం ఆదివారం నియమంగా ఉండడం చేయడం వల్ల కంపల్సరిగా మీరు ఏ వృత్తిలో రాణిస్తారు అయితే కొద్దిపాటి మాన్యువల్ రెమెడీ అనుకోండి మామూలుగా ఈ జంతువులకి అది ఆవు కావచ్చు బుర్రాని కావచ్చు కిల్లి కావచ్చు చెరువులో చేపలు కావచ్చు ఈ మోగ జీవులకి ఆహారాన్ని అందించడం కూడా మీకు చాలా వరకు ఈ వృత్తిలో అభివృద్ధికి సహకరించే అవకాశం ఉంటుంది ఈ విధంగా చిన్న చిన్న రెమెడీస్ ఎక్కువగా ఈ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా ఎండు ద్రాక్ష ఎండు ఖర్జూరం లాంటివి ఏదో ఒక మీకు అనుకూలమైన రోజు ఎక్కడ ఉన్నటువంటి మరి సాధువులు లాంటి వాళ్ళకి ఈ డ్రై ఫ్రూట్స్ పంచి పెట్టడం వల్ల చిన్న చిన్న వృత్తిపరమైనటువంటి చికాకులు అంటే ఏదన్నా ప్రతిదానికి ఒక రెమెడీ ఒక సమస్య ఉంటుంది అయితే మనం ఆ ప్రయత్నం చేస్తూ ఈ పరిహారాన్ని కూడా చేసుకోవడం వల్ల మరి భగవంతుని యొక్క అనుగ్రహంతో ఉపాధిలో స్థిరత్వం వచ్చే అవకాశం ఉంటుంది స్వస్తి